నారా లోకేష్ చేపట్టిన పాదయాత్రకు జనం నుంచి వస్తున్న అపూర్వ స్పందనకు తట్టుకోలేక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో రకాల అడ్డంకులు సృష్టించి అభాసాలు పాలవుతున్నారని తెలుగుదేశం పార్టీ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డిలు పేర్కొన్నారు. కడప నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ, లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ద్వారా నేరుగా ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుని రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో నెరవేర్చే ప్రయత్నంలో ఉన్నారన్నారు. రాయలసీమ జిల్లాలో పాదయాత్రకు వస్తున్న స్పందన అధికార పార్టీ నేతల్లో నిద్ర పట్టనివ్వడం లేదన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో ప్రజలు నారా లోకేష్కు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తిని ప్రజలు వెళ్లగక్కుతున్నారన్నారు. త్వరలో ముందస్తు ఎన్నికలు వస్తాయి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలన్నారు.
అప్రాక్సిమేట్గా 24, 25 తేదీల్లో ఈ జిల్లాలో ఎంటర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి రూట్ మ్యాప్ సంబంధించి కానీ అన్ని నియోజకవర్గాల్లో ఆ కార్యక్రమం ఏ రకంగా రూట్ మ్యాప్ చేసుకోవాలా అనేటువంటి దానిపైన జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి ఇన్ఛార్జెస్తో అంతా కూడా సమావేశం కావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక స్కెలిటన్ రూట్ మ్యాప్ కూడా తయారు చేయడం కూడా జరిగింది. అంటే దీనికి ఈ విషయం ఎందుకంటే జనవరి 27వ తేదీన యువగళం పాదయాత్ర చిత్తూరు జిల్లాలో మొదలైంది. నిన్నటికి 100 రోజులు పూర్తి చేసుకున్నాం. 100 రోజులు బ్రహ్మాండంగా కూడా రాయలసీమ జిల్లాల్లో ఈ పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా సక్సెస్ అయింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కడప జిల్లాలో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా విజయవంతం అవుతుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, ఈ ప్రభుత్వం వల్ల బాధితులైనటువంటి వర్గాలు కానీ, వాళ్ళందరూ కూడా ఎక్కడ లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినా నేరుగా వచ్చి వాళ్ళ బాధలు ఇబ్బందులు చెప్పేటువంటి పరిస్థితి మేము అక్కడ చూసాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ప్రధానంగా బీసీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, మైనారిటీలకు సంబంధించి ఫిజికల్గా కూడా దాడులు పెరిగిపోయినాయి. ఈ మధ్యనే ఆ యొక్క వర్గాలతో మాట్లాడినప్పుడు వాళ్లకు ఏ రకంగా దాడులు జరిగాయనేది పాపం కళ్ళంపడి నీళ్లు పెట్టుకొని చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మీడియా ద్వారా కూడా చూస్తుంటారు. వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకునేటువంటి కార్యక్రమం కానీ, వాళ్లకు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ధైర్యం చెప్పడంలో కానీ, రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఏ రకంగా పూడ్చగలమనేటువంటి మెసేజ్ కూడా ఈరోజు ఈ పాదయాత్ర సందర్భంగా లోకేష్ బాబు గారు ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేసేటువంటి అవినీతి అక్రమాలను ధైర్యంగా ఆ నియోజకవర్గంలో ఎత్తి చూపినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. కనీసం వాళ్ళ పైన చేసినటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పలేక ఎదురు దాడి ఇంకో రకంగా చేసేటువంటి ప్రయత్నం మనమందరం కూడా పత్రికల్లో చూస్తూ ఉన్నాం. అంటే ఈ యువగళం పాదయాత్ర ద్వారా పేద ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలు కానీ, ఈ అధికార పార్టీ పెద్దలు చేసేటువంటి అక్రమాలు, అవినీతి కార్యక్రమాలు కానీ మరి బయటకు చెప్పి ధైర్యంగా ఈరోజు ప్రజల వద్దకు వచ్చి ఒక నాయకుడుగా ఏదైతే ఆనాడు అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తే మాకేంటి, అసలు మేము దాన్ని ఆలోచించను కూడా ఆలోచించడం లేదు అని చెప్పినటువంటి అధికార పార్టీ నాయకులు ఈరోజు మరి ఏ రకంగా భయపడి ఆయన పాదయాత్రను చిత్తూరు జిల్లాలో అడ్డుకోవడం, ఈరోజు GO1 తీసుకురావడం, ఆ GO1 కూడా నిన్న కోర్టులో కొట్టివేయడం కూడా ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంటే అన్ని రకాలుగా కూడా ఆ పాదయాత్రను అడ్డుకునేటువంటి ప్రయత్నమే చేశారు. ఆ అడ్డుకునే క్రమంలో ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి నాయకుడుగా 100 రోజులు పూర్వపు ఏదైతే లోకేష్ బాబు గారిని, ఈ రోజు లోకేష్ బాబు గారిని ఒకసారి చూస్తే పరిణితి చెందినటువంటి నాయకుడుగా ప్రజల మధ్య కలిసిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక యువ నాయకత్వాన్ని అందించే దిశగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా సక్సెస్ అవుతా ఉంది. ఈ కార్యక్రమాన్ని కడప జిల్లాలో ఉండేటువంటి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా బ్రహ్మాండంగా కూడా విజయవంతం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, అన్ని నియోజకవర్గాల్లో బహిరంగ సమావేశాలు కానీ అక్కడే ఎక్కడైతే ఆ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ సమావేశాలు, అక్కడ జరిగే వాళ్ళకి ఉండేటువంటి ఇబ్బందులను తెలియజెప్పేటువంటి కార్యక్రమాన్ని కూడా దీని ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
పాదయాత్ర మన అమర్నాథ్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆల్మోస్ట్ ప్రాబబుల్ డేట్స్ అన్ని చూసుకున్నాము, టీమ్ అంతా చూసుకున్నాము. ఎక్కడి నుంచి అంటే జమ్మలమడుగులో ఎంటర్ అయ్యి ప్రొద్దుటూరు మీదుగా మైదుకూరు, కమలాపురం, కడప నుంచి రాజంపేట, కోడూరు మీద నెల్లూరు జిల్లాకి ఎంటర్ అవుతుందని చెప్పి అంచనాలు వేస్తున్నాం. అయినా కూడా టీం మళ్ళీ రేపు ఆ రూట్ అంతా సర్వే చేస్తుంది. నేనేమంటానంటే ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు కూడా చెప్పారు, లోకేష్ బాబు పాదయాత్రని వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడారంటే నీచంగా. మేము రాయలసీమలో మొత్తం మేమే ఎమ్మెల్యేలు, ముగ్గురుండారు వాళ్ళు.
ఎట్ట తిరుగుతాడో చూస్తామని చెప్పారు. కరెక్ట్గా ఇంపార్టెంట్ లీడర్స్, మంత్రులు. రాయలసీమ మొత్తం చిత్తూరు అయిపోయింది, అనంతపురం జిల్లా అయింది, కర్నూలు జిల్లా అయింది. ఒక జిల్లాకి మించి ఒక జిల్లా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు. లోకేష్ బాబు పాదయాత్ర ఆపేదానికి వాళ్ళు చేసిన కుట్రలు, కుతంత్రాలు అన్నీ రివర్స్ అయిపోయినాయి. నేను అందుకే ఫస్టే చెప్పా, ఫస్ట్ డే కుప్పంలో మొదలు పెట్టేటప్పుడే సభలో ఇది పాదయాత్ర కాదు సాహసయాత్ర చేయబోతున్నాడు లోకేష్ బాబు అన్న. సక్సెస్ఫుల్గా 100 days complete చేస్తున్నాడు. ఆ మూడు పాత జిల్లాలు, ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కర్నూలు ఎంత బాగా జరిగినాయో అంతకంటే కడప జిల్లా కూడా జరిగింది. It's already proved. ఎప్పుడైతే పులివెందుల రాంగోపాల్ రెడ్డిని పశ్చిమ రాయలసీమలో గెలిపించుకున్నారో రేపు పాదయాత్రలు కూడా అంతకంటే బాగుంటుంది. నిన్న పులివెందుల్లో లోకేష్ బాబు 100 సంవత్సరాల సందర్భంగా నిన్న రాంగోపాల్ రెడ్డి, బీటెక్ రవీంద్ర రెడ్డి, రాంగోపాల్ రెడ్డి వీళ్ళు పాదయాత్ర చేస్తే భారీగా సక్సెస్ అయింది. అన్నీ అట్లే ఉంటాయి. నేనేమంటానంటే జీవో నంబర్ 1 తెచ్చారు, చెంప మీద కొట్టింది కోర్టు. ఈరోజు అందరూ దారికొచ్చి నిన్న ఎక్కడ 175 నియోజకవర్గాలు. ఇంకోటి ఏంటంటే రికార్డ్ ఏంటంటే నిన్న ఆయనకి మద్దతుగా 100 సంవత్సరాలు 100 రోజులు చేసిన దానికి 175 నియోజకవర్గాల్లో జరిగినాయి సభలు, పాదయాత్ర సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఇంకోటి ఇక్కడ ఎన్టీఆర్ శత జయంతి వేడుకలు ప్రతి జిల్లాలో జరుపుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం రాయచోటి ఉంది, మొన్న అనంతపురం జరిగింది, మొన్న అనంతపురం నేను వెళ్ళాను, ఈరోజు రాయచోటి ఉంది, 19 తిరుపతి ఉంది, 21 నెల్లూరు ఉంది, కడప కూడా either 20th or 23rd కళ్యాణ మండపాలు వెతుకుతా ఉన్నాం, మంచిది, కంఫర్టబుల్, అది కూడా ఇక్కడ జరుపుకోబోతున్నాం. ఏదేమైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం వ్యతిరేకత స్టార్ట్ అయిన తర్వాత ఆ భగవంతుడు కూడా కాపాడలేడు అనని నిన్న పక్క రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు సూచిస్తున్నాయి. ఆ రాష్ట్రం కంటే ఎక్కువ ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆ భగవంతుడు కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడలేడు. ఇవన్నీ తెలిసి ఫ్రస్ట్రేషన్లో ఏదేదో ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని నేను A1 కదా, చంద్రబాబు నాయుడు గారిని A1 చేయాలా అనే పాపం కుతూహలం అన్నీ రివర్స్ వస్తున్నాయి. నిన్న బాబు గారి మీద పెట్టిన కేసు అంటే ఆయన క్విట్ ప్రో కో అనేది ఆంధ్రప్రదేశ్లో మేము ఇంత వయసు వచ్చిన తర్వాత ఒక్క జగన్మోహన్ రెడ్డి కేసులోనే విన్నాం. అది కూడా సిబిఐ పెట్టింది.
సిబిఐ ఆ క్విడ్ ప్రో కో అనే పదాన్ని బయట తెచ్చింది. నీకింత నాకింత, నీకు ల్యాండ్ ఇస్తా, నీ లైసెన్సులు ఇస్తా, నా సాక్షిలో పెట్టుబడి పెట్టేది అనేది ఫస్ట్ వచ్చింది. అదే మూసలో బాబు గారిని కూడా ఇరికించాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. 4 ఏళ్ళు నీ వల్ల కాలే. నీ పీకే మోసపు మాటలతో నువ్వు వచ్చావు అధికారంలోకి. 4 years బాబు గారి 6 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు, అది ఇది ఆ కేసు ఈ కేసు అన్నావు. ఏ కేసులో కూడా ఈక కూడా పీకలేకపోయినావు. అందుకని ఇప్పుడు కూడా అటువంటి కలలు కనటం అసాధ్యం అని చెప్పి చెప్తుండా. ఇప్పుడు అతను 24 షెడ్యూల్ ప్రకారం కూడా ఎలక్షన్ పోయేదానికి సిద్ధంగా లేడు. ప్రీపోన్ చేసుకొని అడ్వాన్స్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అక్టోబర్ నవంబర్ ఎన్నికలు రాబోతున్నాయి. మేము రెడీగా ఉన్నాం. మేమేం భయపడేసేసి నువ్వు ఎప్పుడు పెట్టు, ఈ రోజు డిజాల్వ్ చేయి, ఎలక్షన్ వస్తే తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఇది ఎన్టీఆర్ శత జయంతి సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో రికార్డ్ బ్రేక్ చేసే పరిస్థితి ఈ రోజు పార్టీకి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.
ముఖ్యంగా
కమలాపురం అండ్ పులివెందుల ఎంత దురదృష్టం అంటే పోలీసులు కూడా మేము హెచ్చరిస్తున్నాం, అయ్యా ఏదో రీజనబుల్గా అధికార పార్టీ వాళ్ళు అది ఒత్తిడి చేశారు ఇది ఒత్తిడి చేశారంటే చిన్న చిన్న ఇష్యూస్ అయితే మేము పట్టించుకోం. మా వాళ్ళని ఎవరినైతే టార్గెట్గా పెట్టి ఇబ్బంది పెట్టారో అవి మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లే. దయచేసి అర్థం చేసుకోండి. మీరు మీకు ఆఖరి కానిస్టేబుల్స్కి సరెండర్ లీవ్ అంటే లీవ్ ఇవ్వరు పోలీసులకి. ఆ హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్ సరెండర్ చేసుకుంటే వాళ్ళకి సంవత్సరం పూర్తి అయ్యేటప్పటికి 90,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తుంది. 4 ఏళ్ళ నుంచి అది కూడా దిక్కులేదు మీకు. సరెండర్ లీవ్ డబ్బులు పాపం భార్య బిడ్డలు ఆ లక్ష వస్తుంది మా ఆయనకి అని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. ఆ బిడ్డ పెళ్ళిళ్ళకో చదువులకో పేరెంటాలకో. వాటికి 4 ఏళ్ళ నుంచి దిక్కులేదు. నీళ్లు పెట్టే కలాసులు, లస్కర్లు, రైతులకి మడవలు కట్టే లస్కర్లకి 10,500 అంటే రోజుకి 300 చిల్లర కూలి. 6,000 ఉంటే మేము 10,500 చేసాం. అది ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలుగా వాటికి పేమెంట్ లేదు. అది ఈరోజు గవర్నమెంట్ పరిస్థితి. అందుకని పోలీసు ఆఫీసర్లకి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు చెప్పారని ఎట్టంటే అట్ట క్రూరంగా ప్రవర్తించబాకండి. అటువంటి వాళ్ళు మాత్రం అనుభవించక తప్పదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తున్నా.